అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి అశేష జనవాహిని మధ్య కలికిరి మేజర్ పంచాయతీ సర్పంచ్ రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి అంత్యక్రియలు శనివారం సాయంత్రం 6 గంటలకు పూర్తయ్యాయి. కలికిరి గ్రామ పంచాయతీలో ఆయన చేసిన సేవలు, ఆయన మంచితనం వెరసి వర్షంలోనూ పెద్ద ఎత్తున తండోపతండాలుగా ప్రజలు పాల్గొన్నారు. చిన్నపిల్లలు సైతం తమ సమస్యను తెచ్చినా సావధానంగా విని అప్పటికప్పుడే దగ్గరుండి పరిష్కరించే మనస్తత్వం కలిగిన కలికిరి సర్పంచ్ రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి మృతి పట్ల కలికిరి గ్రామ పంచాయతీ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నామని తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాంటి మంచి మనసు గల వ్యక్తి ఇక చూడలేమంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. యువత పెద్ద ఎత్తున అంత్యక్రియల్లో పాల్గొని సర్పంచ్ రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి అమర్ రహే అంటూ అంత్యక్రియల్లో పూల వర్షం కురిపిస్తూ పాల్గొన్నారు. ఈ అంత్యక్రియల్లో కలికిరి గ్రామ పంచాయతీ ప్రజలతో పాటు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.